అనేక విధములుగా రాక్షసులందరూ సంహరింపబడుతూ ఉన్నారు నఖై విదారితాంశ్చ అన్యాన్ అక్కడ నారసింహీదేవి ఉన్నది ఆమె ఇట్లా గోళ్లతో చీల్చేస్తున్నది రాక్షసులను భక్షయంతి మహాసురాన్ చండికాదేవి అలా తినేస్తూ ఉన్నది నారసింహి చచారాజౌ నాదాపూర్ణ దిగంతరహాని అలా గర్జన చేస్తూ నారసింహీదేవి ఆ యుద్ధ ప్రాంగణమంతా తిరుగుతూ ఉన్నది ఇది మాతృగణం క్రుద్ధం మర్దయంతం మహాసురాన్ మాతృగణము ఇదంతా మాతృదేవతలు కాబట్టి తల్లికి కోపం వచ్చేటట్లు చేసుకోరాదు మన ఇంటిలో తల్లి ఎక్కడో తల్లిని వెతుక్కుంటూ పోవద్దురా తల్లిదండ్రులు తల్లిని భావన చెయ్యి తల్లికి రోజూ నమస్కారము తల్లిదండ్రులకు పిల్లలందరూ నేర్చుకోవలసినదే ఎక్కడో వెళ్ళి మేము వృద్ధ ఆశ్రమంలో సేవ చేశామండి అని ఫోటోలు పెట్టుకుంటూ ఉంటారు ఎందుకురా నీ తల్లిదండ్రులకు చేయి ముందు తర్వాత అక్కడికి వెళ్ళు ఇక్కడ చేయి ముందు మాతృగణా క్రుద్ధ మాతృగణములకు కోపం వస్తే వాడు తట్టుకోలేడు యుయుధే స గదా పాణి ఇంద్రశిత్య యా యావంత శరీరాద్ రక్తబిందవహ ఇంతకు రాక్షసుల కన్నా వీడు రక్తబీజ కొత్తగా వచ్చాడు కదా సైన్యాన్ని వెంట పెట్టుకుని రక్త బీజుడు అంటే వీడి రక్తమే బీజము అంటే మళ్ళీ మొలకెత్తడానికి సాధ్యము ఒక రక్తపు బిందువు కింద పడ్డది అంటే తావంత పురుషా అంతమంది మళ్ళీ రక్తబీజులు పుడుతూ ఎన్ని రక్తపు బొట్లు నేల మీద పడితే అంతమంది రాక్షసులు మళ్ళీ ఉద్భవిస్తూ ఉంటారు ఒక్క దురాలోచన వచ్చింది అంటే దాని చుట్టూ కోటి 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 దురాలోచనలు పుడుతూ ఉంటాయి వాడే రక్తబీజుడు వాడి జన్మ అటువంటిదండి వాడి రక్తం అట్లాంటిదండి వాడి వంశంలో అని అంటుంటారు ఇదే రహస్యం వాడి రక్తం అట్లా ఉందండి వాడే రక్తబీజుడు అందుకని అటువంటి మాట రాకుండా చూసుకోవాలి యావంతఃపతి శరీరాత్ రక్తబిందవ తావంతపురుషా జాత తద్వీర్య బల విక్రమాహ వాడు ఎంత బలవంతుడో అంత బలవంతుడు వాడికి ఎన్ని ఆయుధాలు ఉన్నాయో అన్ని ఆయుధాలు వీడికి ఉన్నాయి ఇలా ఎన్ని రక్తపు బొట్లు నేల మీద పడితే అంతమంది బయటకు వస్తూ ఉన్నారు సమం మాతృభి అత్యుగ్ర శస్త్రపాత అతిభీషణం పునశ్చ వజ్రపాతేన ఐంద్రీదేవి వచ్చి వాడిని రక్తబీజుణ్ణి కొట్టింది ఖడ్గముతో చాలా రక్తము ప్రవాహంలాగా పడిపోయింది పడిపోయేటప్పటికీ మళ్ళీ విపరీతంగా రక్తబీజులు వచ్చేసారు వైష్ణవీ సమరే చైనం వైష్ణవీదేవి వచ్చి చక్రముతో కొట్టింది ఇంకా రక్తం పడ్డది ఇంకా అంతమంది ఒక్కొక్క బిందువుకొక్కొక్కడు చొప్పున వాటి రక్తము శరీరము కింద పడే కొద్దీ వాళ్ళు తయారవుతూ వస్తున్నారు ఇలా చూసినది సచాపి గదయా మాతృ కోపసమావిష్ట రక్తబీజో మహాసుర తహుధా ఉవాచ కాళీం చాముండే విస్తీర్ణం వదనం కురు కాళీదేవి వచ్చి చాముండాదేవితో చెప్పింది చాముండా ఇది కాదు విధానము విస్తీర్ణం వదనం కురు నోరు పెద్దగా చేయను మచ్చపాత సంభూతాన్ రక్తబిందూన్ మహాసురాన్ రక్తబిందోహ ప్రతీచ్ఛత్వం వక్త్రేణ అనేన వేగిన నాలుక జాపు మొత్తం జాపితే వాడా నాలుక మీదకి వస్తాడు మేము కొడితే ఎంత రక్తము పడుతుందో అంత రక్తము నువ్వు మింగేసే రక్తహీనో భవిష్యతి వాడు కాగా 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 రక్తహీనుడైపోతాడు ఏవేవ క్షయం దైత్య క్షీణరక్తో గమిష్యతి వాడు రక్తక్షీణ రక్తుడైపోతాడు వాడు తాం తతో దేవి శూలేన అభిజఘాన అమ్మవారు నాలుక దాచితే అప్పుడు శూలముతో కాళీ కాళీజగృహే రక్తబీజస్య శోణితం ఆ రక్తబీజుని యొక్క శోణితము రక్తమును అలా అమ్మవారు మింగేస్తూ ఉన్నది నాలుకతో అలా చప్పరించేస్తూ ఉన్నది తతోసౌ ఆ జఘాన అధ గదయా తత్ర చండికాం వాడు నాలుక మీద ఉన్నానని స్పృహ లేదు వాడు అమ్మవారిని అప్పుడు గదతో కొట్టాడు తస్య ఆహత్య దేహాత్తు బహుశుశ్రవ శోణితం యతస్తతస్త్రేణ చాముండా సంప్రతీతి చాముండాదేవి ఎంత కావాలో అంత రక్తము తాగేస్తూ ఉన్నది ముఖే సముద్గతే అక్తపాతాన్మహాసురా చాముండా పపౌ శోణితం ఆ రక్తమును తాగేస్తూ ఉన్నది రక్తబీజంతం చాముండా పీతశోణితం శోణితం సపపాత మహీపృష్ట శస్త్రసంఘ సమాహి మొత్తం ఆయుధాలతో సహా వాడు పడిపోయాడు కింద తటస్థే హర్షమతులమవాపు అవాపు త్రిదుషాహ నృప దేవతలందరూ హాహా ఏమి అద్భుతమని చప్పట్లు చరచారు పుష్పవృష్టి కురిసింది ఆకాశము నుంచి వీడు రక్తబీజుడనేవాడు నిహతుడైపోయాడు లోకానికి ఎంత క్షేమము అందరూ కూడా జయ జయధ్వానాలతో అందరూ ఆనందమును పొందారు తేషాం మాతృగణో జాతో ననర్త అశృంగు మధోద్ధ ఆ రక్తపు మడుగులలో మాతృగణములన్నీ కూడా నృత్యము చేస్తూ ఉన్నాయి ఆనందముగా ఒక లీలా సరస్సులో అందరూ నృత్యం చేస్తున్నట్లుగా ఆ దేవతా మండలి అంటే అమ్మవార్లు కోటి కోటి రూపాలతో వచ్చారు బ్రహ్మాణి చాముండ కాళీ మహాలక్ష్మి వారాహి ఇన్ని రూపములతో అమ్మవారు వచ్చినది అక్కడ మాతృగణములంతా నృత్యం చేస్తూ ఉన్నారు ఈ మాతృగణముల స్వరూపం ఏమిటయ్యా శ్రద్ధ శాంతి ఎప్పుడైతే దుర్మార్గులను నీ మనస్సులో మట్టుబెడతావో శ్రద్ధ దయా శాంతి అనే అమ్మవార్లు తాండవిస్తారు నాయన నీ జీవితంలో సమృద్ధి అంటే సమృద్ధి ఏది ముట్టుకున్నా నీకు ధాన్యం కావాలా బియ్యము చాలా ఉన్నాయండి ఇంకేమన్నా కావాలా ఓ పప్పు ఉప్పు అన్నీ ఉన్నాయండి నీకు ఆనందం చాలా సంతోషంగా ఉన్నామండి ఆభరణాలు అబ్బో బీరువా నిండా ఉన్నాయండి బీరువాలు ఒకటే కాదు బహువచనం అన్ని ఆభరణాలు ఎటు చూసినా చీరలు ఎటు చూసినా పొలాలు ఎటు చూసినా ఆస్తులు ధనములు సర్వ సమృద్ధిగా దయా శాంతి లక్ష్మీ ఈ దేవతలందరూ నృత్యం చేస్తూ ఆనందమయముగా ఉన్నారు నమస్తస్యై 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 నమో నమ ఆరు ఏడు ఎనిమిది అష్టమం ఎనిమిది అమ్మవారికి అష్టమీ చంద్రబిభ్రాజత్ అళిక స్థల శోభిత అన్నారు అష్ట సంఖ్య చాలా ఇష్టం అమ్మవారికి Please subscribe to our YouTube channel. Like and share this video.